హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు సండే స్పెషల్గా చేపల పులుసు అయితే పెట్టుకున్నామండి. ఈ చేపల పులుసు అనేది నేను ఈరోజు కలిపి పెట్టేసి కర్రీ అయితే చేశాను, పులుసు అనేది చేశాను. ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అను ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
మేము చేపల కూర వండుకుంటున్నాం, చెప్పు.
చేపలు కూర వండుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, సండే స్పెషల్ ఈరోజు చేపలు అయితే తెచ్చుకున్నామండి. ఈ చేపలను అయితే కలిపి పెట్టి అయితే వండుతాయి ఈరోజు, చూసేయండి.
కారం కారం వేసేస్తాం.
ఏదిగా నాకు తీలే తీ ఆఫ్ చేయి.
కారం వేసేస్తాం. తిప్పు.
చా ఇవి పడుతున్నాయా? ఈ చేపల పులుసు కోసం
ఉప్పేనా?
అమ్మో, ఉప్పేసి కసికి అర్థమైంది.
శుభ్రం చేసుకున్న చేపల్లోకైతే
చేస్తున్నా.
రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి.
అయ్యో అమ్మో.
కారం అనేది పులుసుకి మనకి ఎక్కువే పడుతుంది.
అమ్మో,
అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ముందైతే కారం సాల్ట్ ముక్కలకైతే మంచిగా పట్టిస్తున్నానండి.
మంట పుడుతుంది.
పట్టించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసి మళ్ళీ తర్వాత ఒకసారి కలుపుకుంటాను.
అయినా
మంట పుడుతుంది.
చేపల పులుసులోనే చాలా రకాలుగా చేస్తారు కదండి.
పట్టదు.
అలా చేసిన వాటి టేస్ట్ వేరుగా ఉంటే ఇలా కలిపెట్టి వండే టేస్ట్ వేరుగా ఉంటుందండి చేపల పులుసు అనేది. కారం సాల్ట్ ముక్కలకు ఒకసారి పట్టించిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని మరొకసారి ఇలా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పట్టింది. చేపలు అయితే నేను కేజీన్నర తెచ్చుకున్నానండి.
ఇది
కేజీన్నర చేపలు తెస్తే వీటిలో పావు కిలో జనే వచ్చిందండి. చేపకి జన ఉన్నట్టుంది, జన వచ్చింది పావు కేజీ దాకా. జన కూడా ఈ పులుసులోకి వేసే వండేసేయాలండి, సపరేట్ ఏం చేయలేదు. ఆయిల్ కూడా వేసి మరొకసారి ఇలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత దీనిలోకి చింతపండు పులుపు కోసం చింతపండు అనేది ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. నానబెట్టుకున్న చింతపండుని అయితే కలుపుకొని ఈ చేప ముక్కల్లోకి అయితే వేసేసుకుందాం.
పీసుకడం టైం పట్టింది, ఆఫ్ చేయాలి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. చింతపండు పులుపు కూడా వేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మనకు కావలసిన పులుసు అనేది ఎంత క్వాంటిటీలో కావాలో అంత వాటర్ వేసుకొని కలిపెట్టేసి పైనుంచి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
బుడి ఏంటి అమ్మాయి ఎవరు తెచ్చారు? అవునా?
వేసి ఇదైతే స్టవ్ పై పెట్టి ఉడికించేసుకుందాం. ఈ చేపలో జన వచ్చింది అన్నాను కదండి, ఈ జనను కూడా ఈ పులుసులోకి వేసే వేసే వండుతాను, సపరేట్ ఏం చేయను. కూర ఉడుకుతున్నప్పుడు వేస్తే సరిపోతుంది.
చేపల కూర వండుతున్నారు బుడి.
మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఇలా ఉడుకుతున్నప్పుడు జన అయితే వేసానండి నేను. వేసి ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి దింపేస్తామన్నప్పుడు ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి కలబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచి తీసేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ సండే స్పెషల్గా మేమైతే చేపల పులుసు అయితే చేసుకున్నామండి. మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.